Hi friends, good evening. ఈరోజు నేను దొండకాయ ఫ్రై రెసిపీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇది ఓన్లీ దొండకాయ కాదు, ఇందులో నువ్వులు కూడా యాడ్ చేసి ఫ్రై చేస్తాను అనమాట. చాలా టేస్ట్గా ఉంది. మీకు ఆల్రెడీ నా వీడియో నేను ప్రీవియస్గా ఒక వీడియో పోస్ట్ చేశానండి. అదేంటంటే గోరుచిక్కుడు నువ్వుల ఫ్రై. సేమ్ ఇలానే దొండకాయతో నేను చేశాను అనమాట. దొండకాయ చాలా బాగుంది, డెఫినెట్గా ట్రై చేయండి. చాలా హెల్దీ కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ ఫ్రై. చూడండి, నేను చేసినట్టు ఇలా మీకు రావాలంటే మొత్తం వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, అప్పుడే మీకు వస్తుంది అనమాట. తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. ఇంకా దొండకాయతో పచ్చడి కూడా చేశానండి, అది కూడా నా వీడియోలో ఉంది. అది కూడా ఎవరైనా చూడని వాళ్ళంటే చూడండి. దొండకాయతో చాలా వెరైటీస్ చేయొచ్చు కదా. దొండకాయ పెసరపప్పు, దొండకాయ కందిపప్పు, దొండకాయ టమాటా కర్రీ, దొండకాయ ఫ్రై, ఇంకా దొండకాయ నువ్వులు, ఇంకా నువ్వులు ఇలా చాలా రకాలు చేసుకోవచ్చు. దీనికి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. చూడండి, దొండకాయని ఇప్పుడు సన్నగా ఇలా పెద్ద పెద్ద పీసెస్లా కట్ చేసుకోండి. ఫ్రై కదా, ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. అంటే మనకి పీసు పీసులా ఉంటే, అంటే ముక్కకు ముక్కలా ఉంటే బాగుంటుంది అనమాట. ఫ్రైకి కొంచెం పెద్దగా చేసుకోండి. దీనికి ఒక ఆనియనే తీసుకున్నాను, ఒక ఆనియన్ సరిపోద్ది. ఎందుకంటే అది ఒక 50 గ్రామ్స్ దొండకాయలు మాత్రమే. అది ఒక పావు కేజీ దొండకాయలకి ఒక ఉల్లిపాయ అయితే సరిపోద్ది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక ఆవాలు, జీలకర్ర, మీ దగ్గర ఏవేవి పోపు ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ వేసుకోండి. ఇంకా పచ్చెనపప్పు వేసుకున్నా బాగుంటుంది. నా దగ్గర ఆవాలు, జీలకర్ర ఉన్నాయి. ఇంకా పచ్చి ఏది మినపగుళ్ళు ఉంటాయి కదండి, మినపగుళ్ళు కూడా వేసుకోండి. అది వేసుకున్నా చాలా బాగుంటుంది అనమాట ఫ్లేవర్ అనేది. ఫ్రైలకి మ్యాక్సిమం పచ్చెనపప్పు వేసినా సరే, మినపగుళ్ళు వేసినా సరే చాలా బాగుంటుంది అనమాట ఫ్రైలకి పోపు వేసినప్పుడు. చూడండి, మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ కూడా నిలువుగా కట్ చేసుకోండి. చిన్న చిన్న పీసెస్లా కాకుండా నిలువుగా చేసుకోండి, ఫ్రైకి బాగుంటుంది అనమాట. కానీ ఫ్రై చేసినప్పుడు ఎప్పుడు మూత పెట్టుకోకండి. మీకు తొందరగా అయిపోవాలి, టైం లేదంటే మాత్రం మూత పెట్టుకుని తొందరగా మగ్గించుకోండి. కానీ మ్యాక్స్ అయితే ఫ్రైలకి మాత్రం మూత అనేది పెట్టకండి. మూత పెడితే ఏంటంటే ఆ ఆవిరంతా దిగి పీస్ అనేది మెత్తబడిపోద్ది అనమాట, క్రిస్పీగా ఉండదు. ఏ ఫ్రై అయిన బెండకాయ అయినా సరే, ఏదో ఏ ఫ్రై చేసినా సరే మూత పెట్టుకోకండి. ఒకవేళ టైం లేదంటే మాత్రం మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి, తొందరగా అయిపోవాలంటే మాత్రం. చూడండి, ఆనియన్స్ అనేది మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. అందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అది దాల్చిన చెక్క, పులావ్ పువ్వు, ఇంకా మసాలా ఐటమ్స్ అన్నీ కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అది ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంటుంది. నేను నాన్ వెజ్కి యూజ్ చేస్తాను, ఫ్రై కదా చాలా బాగుంటుందని వేసాను అనమాట. గ్రేవీస్కి అయితే వెయ్యను, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటే వేస్తాను. ఫ్రై కాబట్టి నేను ఆ గరం మసాలా అన్నీ కలిపిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇక దొండకాయలు కూడా యాడ్ చేసుకుంటున్నాను అండి. ఈ దొండకాయలు అనేవి నేను ఇన్స్టామార్ట్లో ఆర్డర్ పెట్టాను. కొంచెం పండిపోయిన ఉన్నాయి కానీ కట్ చేస్తాను. ఇంకా పావు కేజీలో పండిపోయిన తీస్తే ఇంకేం కూర అవుతుంది, అది కూడా ఫ్రై కదా, మనకు అంత ఏమనిపించదు, పులుపు అనిపించదు. కూర అయితే చాలా బాగా వచ్చింది నాకైతే మాత్రం. ఒక 2-3 కాయలు అలా ఉన్నాయండి, మిగతావన్నీ బాగున్నాయి అనమాట. కానీ నేను వేస్ట్ ఎందుకు పడేయడం అనుకున్నా అది కూడా కట్ చేసేసేసాను అనమాట. చాలా బాగుంటుంది, డెఫినెట్ ట్రై చేయండి.
ఇంక మీరే స్టైల్లో చెప్తారు కూడా నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు పసుపును కొంచెం సాల్ట్ వేసుకోండి. స్టార్టింగే సాల్ట్ వేస్తే కొంత తొందరగా వేగిపోతుంది కదా కర్రీ అనేది. కానీ సిమ్లో పెట్టుకొని మూత పెట్టకుండా అలా ఫ్రై చేసుకుంటూ కలుపుతూ ఉండండి, అప్పుడే బాగుంటుంది అనమాట. మూత పెడితే ముక్క అనేది మెత్తబడిపోద్ది. దొండకాయలు చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. మన ఇష్టం, మనం కొంచెం సెన్స్ యూస్ చేస్తే చాలా వంటకాలు చేయొచ్చు. ఏది చేసినా సరే ఫైనల్గా టేస్ట్ బాగుంటే చాలు అనమాట, అలా ఉంటుంది. మనం ఏ టైప్ చేసినా టేస్ట్ బాగుంటే పర్లేదు తినొచ్చు, టేస్ట్ బాగపోతే నెక్స్ట్ టైం ట్రై చేయమంతే, ఇంకేం లేదు. చూడండి తర్వాత యాడ్ చేసుకున్న తర్వాత కారం కూడా వేసుకుంటున్నాను. కారం ఒక స్పూన్ వేసానండి అంతే, ఒక స్పూన్ ఇంకొంచెం వేయాలి అంతే. అదిగోండి ఇంకొంచెం వేసాను, సరిపోద్దండి. నేను ఎందుకంటే మిరపకాయలు ఏం వేయలేదు కదా, మీరు పచ్చిమిరపకాయనే వేసుకోండి, అది కూడా బాగుంటుంది. అది పచ్చిమిరపకాయలు లేవు అందుకని నేను ఓన్లీ ఆనియన్స్ వరకు వేసాను. కొత్తిమీర కరివేపాకు ఏమున్నా వేసుకోండి. వెజ్ కర్రీయే కదా, నాన్ వెజ్కి అయితే మనం కరివేపాకు వేయం కానీ వెజ్ కర్రీస్కి వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఫ్రైలకి ఇంకా బాగుంటుంది. మంచిగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండండి. బాగా వేగిపోవాలండి ఇది. కారం కొంచెం వేసాం కదా, బాగా పట్టేయాలన్నమాట. ఇంక చూడండి పచ్చిదనం ఉంది, ఇంక పైన మీకు పీస్ చూసి తెలిసిపోద్ది అనమాట. చూడండి బాగా వేగింది కదా ఇప్పుడు. ఇది చూడండి కలర్ ఎలా వచ్చింది కదా ఇప్పుడు, అంటేస్తుంది అనమాట. ఆయిల్ తక్కువ వేసాను కదా, ఇలా కళాయికి అంటేస్తుంది. కొంచెం మంచిగా కలుపుకుంటూ నీట్గా చేసుకోండి, అడుగు నుంచి కలుపుకొని నీట్గా కలుపుకోండి. చూడండి ఇప్పుడు నువ్వుల పౌడర్ ఎక్కువ తీసుకోలేదండి, ఒక 3 స్పూన్స్ తీసుకున్నాను. ఎందుకంటే నువ్వులు అనేవి ఫ్రై చేశాను కదా, ఫ్రై చేసి పౌడర్ని స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ వేస్తే ఏంటంటే కూర అనేది చేదు వచ్చేస్తుంది, అందుకనే ఎక్కువ వేసుకోకండి. ఒక 2 స్పూన్స్ వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ మాత్రం వేసుకోవద్దు. ఇంకా ఇంకా ఎక్కువ వేస్తే కూర టేస్ట్ వచ్చేద్ది అనుకుని ఇంకా ఎక్కువ వేసేయకండి. ఎంత వేయాలో ఎంతలో వేయాలో అంతే వేయాలి. 250 గ్రామ్స్ దొండకాయలు కాబట్టి నేను ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను అంతేని. ఇది వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇక ఎక్కువసేపు వేగనివ్వద్దండి, ఎందుకంటే చేదు వచ్చేస్తుంది. ఆల్రెడీ నువ్వులు వేగాయి కాబట్టి మళ్ళీ ఇంకా కూరతో ఇంకా బాగా వేగిపోతే మాత్రం చేదు వచ్చేస్తుంది. కూర బాగా ముక్క ఉడికిన తర్వాత అప్పుడు లాస్ట్లో నువ్వుల పౌడర్ యాడ్ చేసుకోండి. అంతేనండి, చాలా బాగుందన్నమాట. డెఫినెట్ ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేవైనా రెసిపీస్ కావాలన్నా నా కామెంట్ బాక్స్లో తప్పకుండా చేసి పెట్టండి. కానీ కీ పాయింట్ ఏంటంటే మీరు మాత్రం నువ్వులు వేపుకున్న పచ్చి నువ్వుల పొడి వేసుకుంటే మాత్రం పర్లేదు, వేపుకున్న నువ్వుల పౌడర్ వేసుకుంటే మాత్రం కూర అంతా బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో దించే ముందు నువ్వుల పౌడర్ వేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకొని దించేసుకోండి అంతే. ఇంకా ఎక్కువ టైం ఉంచకండి, లేకపోతే కూర టేస్టే మారిపోద్ది అనమాట. అంతేనండి, ఫైనల్గా నాకు ఇలా అయితే కర్రీ వచ్చింది. ఇంక మీకు ఎలాగా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఇంకా నా ప్లేలిస్ట్లో నాన్ వెజ్ వెజ్ రెసిపీస్ కూడా ఉన్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి ఛానల్కి. Thank you for watching. Bye.